నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Pochampalle వచ్చామండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదండి, అండ్ మనకి దసరా వస్తుంది, దీపావళి వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇంకా కంటిన్యూస్గా పండుగలు అండ్ నవంబర్లో పెళ్ళిళ్ళు సీజన్ ఉంటుంది కాబట్టి అందరికీ ఉపయోగపడేలా ఈరోజైతే మనము Pochampalle వచ్చామండి. పోచంపల్లిలో మన రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Pochampalle ఎంటర్ అవుతూనే ఏకేఎల్బి మార్కెట్ ఉంటుందండి. ఆ మార్కెట్ లోపలికి కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ లోపలికి రాగానే స్టార్టింగ్లో రైట్ సైడ్ ఉంటుందండి. వీళ్ళ షాప్ నెంబర్స్ వచ్చేసి thirty eight and thirty nine అండి. అండ్ ఈరోజు వీడియోలో అయితే మనం స్పెషల్గా twill ikkat sarees అయితే చూడబోతున్నామండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అండ్ శారీస్ కూడా ఒకదాన్ని మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, నేను మీకు జస్ట్ శాంపుల్ చూపిస్తున్నానండి. అండ్ వీడియోలో ఫుల్ వీడియోలోకి వెళ్తే మీకైతే ఎక్సలెంట్ శారీస్ అయితే చూపించబోతున్నాము. అండ్ ఈరోజు ఆఫర్ ప్రైస్ ఏంటంటే మనకి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ శారీస్ అన్నిటి కాస్ట్ కూడా, ప్రతి శారీ కూడా మనకి sixteen thousand five hundred rupees worth ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో మనకైతే ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకు అంటే యాక్చువల్గా ఏంటంటే ఆఫర్ ప్రైస్ పెట్టారండి శ్రావణ మాసము. బట్ ఏంటంటే ఇంకా అందరికీ కూడా పెళ్ళిళ్ళు పండుగలు అన్నీ ఉన్నాయనేసి అది అలా కంటిన్యూ చేస్తున్నారు. చూస్తున్నారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ శారీస్ అన్నీ కూడా ఫుల్ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాం చూడండి. మనకి నవీన్ శారీస్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తారు చూడండి. ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తారు. చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగుందో, అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చెప్పలేను. అండ్ పోచంపల్లికి ఉండే క్రేజ్ అంతా ఇంత కాదండి, ఎవర్ గ్రీన్.
రత్న హ్యాండ్లూమ్స్ అండి. ఇది షాప్ వచ్చేసి పోచంపల్లిలో ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి thirty eight and thirty nine అండి. ఈరోజు మీకు చూపించే వెరైటీ వచ్చేసి పోచంపల్లిలోని మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ అండి ఇది. అంటే present running item, running colours, running design ఇవన్నీ వచ్చేసి ఒరిజినల్ ఇక్కత్ twill ikkat sarees అండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. మీకు మార్కెట్లో కూడా ఎక్కడ దొరకవు. ఇవన్నీ మా ఓన్ ప్రొడక్షన్ ఇది. ఇది మార్కెట్లో వచ్చేసి మినిమం మీకు మినిమం ట్వంటీ ప్లస్ అమ్ముతున్నారండి. ట్వంటీ ప్లస్ ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంటుంది. ఇవన్నీ different different colours, different different designs అండి. ఇవి ఇంకెక్కడ దొరక ఇంకా రాలే, మార్కెట్ రాలేదు. ఇవన్నీ ఒరిజినల్ ట్విల్ ఇక్కత్లు అండి. ఇంతకుముందు twill ఇక్కత్ వచ్చాయి. twill ఇక్కత్లో ఇవి కడ్డీ బార్డర్స్ అండి. కడ్డీ బార్డర్స్లో కూడా రన్నింగ్ కాదండి. కడ్డీ కడ్డీలో కూడా మనకు బ్రేక్ బార్డర్ అనేది వస్తుంది. చూడొచ్చు, బార్డర్ కూడా ఇట్లా. ఇంతకుముందు ఏంటంటే కడ్డీ బార్డర్ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక మినిమం ట్వెల్వ్ ఇంచెస్ వచ్చేసి, ఇప్పుడు అట్లా కాదండి, ఓన్లీ ఫోర్ ఇంచెస్ వస్తే ఫోర్ ఇంచెస్లో కూడా బ్రేక్ బార్డర్ అనేది వస్తుందండి. ఇవన్నీ different different colours, different different design. ఒక శారీకి మించి ఇంకో శారీ ఉండదండి. ఒక శారీకి ఇంకో శారీకి అసలు సంబంధం ఉండదు. ఇవన్నీ ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మినిమం తక్కువ తక్కువ సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయండి. ఇవి మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఇప్పుడైతే ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. Only twelve thousand eight hundred ఉంది. ఓకే, ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంది. మీకు ఇందులో వన్ వన్ శారీ వచ్చేసి క్లియర్గా వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తామండి. ఓకేనా, క్లియర్గా చూడండి. ఓకే, ఒరిజినల్ twill ikkat sarees అండి. ఇవన్నీ double warp sarees, double weaving sarees అండి. వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాము. మనకు పళ్ళు చూసినట్లయితే ఒరిజినల్ పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా పటోలా డిజైన్ వచ్చింది. మనం ఆల్ ఓవర్ ఈ శారీ చూసినట్టయితే మిడిల్లో వచ్చేసి ఒరిజినల్ twill ఇక్కత్ డిజైన్ వచ్చి బార్డర్లో కూడా కడ్డీ బార్డర్ వచ్చింది, బార్డర్లో కూడా ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. ఓకే, మీకు అన్ని ఇందులో ఈ వీడియోలో మీకు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంటుందండి. ఈ శారీలో కూడా ఏంటంటే మీకు మీకు పటోలా డిజైన్ వస్తుంది, బార్డర్ కూడా డిఫరెంట్ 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 డిజైన్ వస్తుందండి. ఓకే, మీరు చూడండి, మీకు ఈ వీడియో ఎక్కడ మిస్ చేయకండి. ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంటుందండి. డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలర్స్ అండి. చూడొచ్చు, చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్రింజాల్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూ. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఓకే, ఒక నిమిషం, గ్రీన్ అండ్ రెడ్. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, శారీ వచ్చేసి ఇలా వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ఇక్కత్లో trending colour, present trendy colours, trendy designs అండి. ఇవి ఇంకా మార్కెట్లోకి రాలేదు. ఇవన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది పళ్ళు వచ్చేసి పటాలో వచ్చింది, బ్లౌజ్ కూడా పటాలో వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇవన్నీ వచ్చేసి minimum sixteen thousand five hundred అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ పటోలా వచ్చింది. శారీ వచ్చేసి టోటల్ twill ikkat డిజైన్ వచ్చింది. చూడొచ్చు మీరు, ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంటుంది. ఒక ఒక్క ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. ఇవన్నీ ప్రజెంట్ మోస్ట్ రన్నింగ్ ఐటమ్ అండి ప్రజెంట్లో. ఇవి ఇంకా మార్కెట్లో కూడా రాలేదు. మీరు చూడొచ్చు, మీరు డిజైన్స్ కూడా చూడండి. టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఓకే, వీటి ప్రైజెస్ కూడా చూడొచ్చు, మీరు గమనించండి. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం. చూడండి, ఇవన్నీ pastel colours, pastel designs, designs కూడా మీకు అన్ని డిఫరెంట్, అన్ని రన్నింగ్ డిజైన్స్ అండి. Running designs and running colours అండి. చూడొచ్చు, మంచి బేబీ పింక్కి బ్రింజల్ బ్రింజల్ ఇవి. నెక్స్ట్ క్రీమ్ అండ్ ఆనంద.
నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ పింక్, పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం అండ్ బ్రింజాల్ చూడొచ్చు. ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలర్స్. ఇవన్నీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి శారీ అనేది ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ డబల్ వార్ప్ అండి, double warp double weaving saris అండి. చూడండి, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఈ రేర్ కలర్ కాంబినేషన్ ఇక్కత్లోనే పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ కనకాంబరం అండ్ పింక్, పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్, పళ్ళు వచ్చేసి బ్లూ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ అండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేసిన సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ పింక్, పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వచ్చింది. Okay, next one more design, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, ఈ శారీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. మనకు పళ్ళులో ఇక్కత్ డిజైన్ వస్తుంది, బ్లౌజ్లో కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఓవరాల్ శారీ చూసినట్టయితే పేస్టల్ కలర్ వస్తుంది. బార్డర్ కూడా మీకు డిఫరెంట్ బార్డర్ వచ్చింది. బ్రేక్ బార్డర్ వచ్చి బార్డర్ మీద కూడా మనకు ఫిషెస్ ఫిష్ డిజైన్ వచ్చింది చూడండి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ ప్రజెంట్ ట్రెండింగ్, అన్ని డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ మీకు సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి యాక్చువల్ ప్రైస్. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. Only twelve thousand eight hundred. మీకు ఈ కలర్స్ డిజైన్స్ ఎక్కడ దొరకవు. ఇది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రేట్కి అనేది ఇస్తున్నాం. ఓకే, ఈ శారీ వచ్చేసి గంగా జమున బార్డర్ అండి, రెడ్ అండ్ చాక్లెట్ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్.
Pallu and blouse patola design. Okay, next వచ్చేసి వన్ మోర్ డిజైన్. ఇది కూడా ట్విల్ ఇక్కత్లో running colour, running design. Plus ఇంకోటి ఏంటంటే ఈ శారీ స్పెషాలిటీ అంటే శారీ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ twill ikat design వచ్చి పళ్ళు పటోలా వస్తుంది, బ్లౌజ్ కూడా నవరత్న డిజైన్ పటోలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ పింక్కి డార్క్ పింక్. ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్. రెడ్ అంటే Ganga Jamuna colour, Ganga Jamuna border. Sari వచ్చేసి యాష్ కలర్. నెక్స్ట్ కలర్ కూడా రన్నింగ్ కలర్ అండి. దీని శారీ కూడా కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. మనకు పళ్ళు బ్లౌజ్ ఒరిజినల్ పటోలా డిజైన్ వస్తుంది. శారీ వచ్చేసి twill ikat డిజైన్ వస్తుంది. ఓకే, ఈ శారీ కూడా మనం ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం. నెక్స్ట్ శారీ కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్. శారీ వచ్చేసి twill ikat. ఈ శారీ కూడా సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనం ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ అండ్ రెడ్. ఈ శారీ కూడా మనం ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ గ్రీన్ అండ్ రెడ్ చూడొచ్చు, పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్ ఉంటుంది. ఈ శారీ కూడా మనం sixteen thousand five hundred sari actual price, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం. నెక్స్ట్ బ్లూ అండ్ రెడ్, పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్. ఈ శారీ కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి twelve thousand eight hundred. Next green and pink చూడండి చూడండి. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్రేక్ బార్డర్ వచ్చింది, బార్డర్లో కూడా డిజైన్ వచ్చింది. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ original twill ikat most trending trending designs అండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ ఇవన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. చూడొచ్చు, మళ్ళీ ఒకసారి చూడండి. మీకు చూపించే అన్ని ఒరిజినల్ twill ikat డిజైన్స్ అండి. ఇవన్నీ ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. చూడొచ్చు. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. ఇంకోటి మా షాప్ వచ్చేసి చాలా ఈజీ అడ్రస్ అండి. హైదరాబాద్కి ఎవరైతే దగ్గరలో ఉన్నారండి, జస్ట్ వన్ అవర్లో షాప్ అనేది విజిట్ చేయొచ్చు. ఇది షాప్ ఎక్కడంటే ఇది ఇది రామోజీ ఫిలిం సిటీ నుంచి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు షాప్ అనేది రీచ్ అవుతారు. ఇది పోచంపల్లికి హైవే మా హై హైవే నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్ లోపలికి ఎంటర్ అయితే పోచంపల్లి ఎంట్రన్స్లో హైవే నుంచి పోచంపల్లి లోపలికి టెన్ కిలోమీటర్స్ నుండి పోచంపల్లి ఎంట్రన్స్లో left side A K L B weavers market అని ఉంటుంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి thirty eight and thirty nine. మా దగ్గర వచ్చేసి పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ప్యూర్ పట్టు అండ్ కాటన్ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్ వచ్చేసి ప్యూర్ pattu sarees. ప్యూర్ పట్టులో మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ వచ్చేసి ఇక్కత్ twill ikkat sarees అండి. వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే, అదేవిధంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. Okay, thank you.